హలో నమస్తే, welcome to YAKKALAW'S kitchen. Today vlog వచ్చి ఇంట్లో పగిలిపోయిన ఫొటోస్, వాడని ఫొటోస్ ఉంటాయి కదండి, దేవుడి విగ్రహాలు, వాటిని ఏం చేయాలి అనే దాని మీద వీడియో అన్నమాట ఇది. ఇదేంటంటే మా ఇంట్లో ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, క్లీన్ చేస్తున్నాం దేవుడి రూమ్ అంతా. ఇట్లా కొన్ని పోయిన ఫొటోస్ ఉన్నాయండి. అందరూ ఏం చెప్పారంటే గుడిలో వదిలేయండి, ఏదో ఒక గుడిలో పట్టుకెళ్ళి అన్నారు. కానీ అట్లా చేయకూడదంటండి. మనం ఎంతో ఇదిగా నిష్టగా పూజ చేసిన దేవుళ్ళని గుళ్ళల్లో వదలకూడదంట. నిమజ్జనం ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవాలి. మనకి వాటర్ గోదావరి చెరువులు ఫెసిలిటీ లేనప్పుడు మనం ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవాలి. కాబట్టి నేను ఈ లక్ష్మీదేవి ఫోటో ఎప్పుడు మా అత్తయ్య గారు అప్పటి ఫోటో అండి, అది పగిలిపోయింది, పక్కన పెట్టాము. అలాగే ఇది వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో, ఇది కూడా కొంచెం పగిలిందండి, పాడైనట్టుగా ఉండింది. ఇట్లా పాడైన ఫోటోని పూజ చేయకూడదు కాబట్టి పక్కన పెట్టేసాము మేము. దీని ప్లేస్లో వేరే ఫొటోస్ తీసుకున్నాము. ఇప్పుడు ఇలా అన్నమాట, చాలా డ్యామేజ్ అయిపోయింది ఫోటో. వీటిని గుళ్ళో వదలకుండా మనం ఇంట్లోనే వాటర్ అంటే నదులు కానీ ఎక్కడన్నా మనకి ఫెసిలిటీ లేదు అన్నప్పుడు ఇంట్లోనే ఒక బకెట్లో దాన్నే గంగాదేవిగా భావించి అందులో పసుపు కుంకుమ వేసి నిమజ్జనం చేసుకోవాలంటండి. విగ్రహాలు అయితే ఇది వాటర్లో కరగవు కాబట్టి వాటిని అయితే కంపల్సరీగా మనం ఎక్కడికన్నా గోదావరి, కృష్ణ అట్లా వెళ్ళినప్పుడు అక్కడ నదిలో వదిలేయాలంట. రెడ్ క్లాత్లో కట్టి పసుపు కుంకుమ వేసి నదిలో వదిలిపెట్టాలి. ప్రస్తుతానికైతే ఈ పటాల్లో పగలగొట్టి అందులో నుంచి పేపర్ అయితే తీసేస్తున్నానండి నేను ఇట్లా జాగ్రత్తగా. ఇవి కూడా ఏంటంటే డస్ట్బిన్ అలాంటి వాటిలో కాకుండా ఎక్కడైనా దూరంగా కొంచెం ప్లేస్లో వేయాలని చెప్పారు. ఈ పటం అయితే నేను సెపరేట్ చేస్తున్నాను, ఇట్లా సెపరేట్ చేస్తున్నాను. కావాలంటే మనం ఫ్రేమ్ కట్టించుకుని మళ్ళీ వాడుకోవచ్చండి. కానీ దీని ప్లేస్లో నేను వెంకటేశ్వర స్వామి సహిత లక్ష్మీదేవి పటం తీసుకున్నాను. కాబట్టి ఇంకా నాకు దీని రిక్వైర్మెంట్ లేదు. అయినా అంత పెద్ద పటానికి కూడా నాకు ప్లేస్ లేదు దేవుడి రూమ్లో, అందుకని చెప్పి నేను నిమజ్జనం అయితే చేసేయాలి అనుకుంటున్నాను.
5 రూపాయలు.
అండ్ ఇంకొకటి వల్లి దేవసేన ఫోటో కూడా నేను నిమజ్జనం చేయాలి కదా, కాబట్టి దీన్ని పగలగొట్టి ఫోటోని అయితే బయటకు తీస్తున్నానండి పేపర్ని. ఇదేంటంటే చాలా జాగ్రత్తగా నిష్టగా పొద్దున్నే స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మనం నిష్టగానే చేయాలండి. ఇది కూడా నిమజ్జనమే కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ పేపర్ని అయితే తీస్తున్నాను. తీసి ఇది కూడా నేను నిమజ్జనం చేసేస్తానండి వాటర్లో.
చాలామంది ఏంటంటే నేను గుడికి వెళ్ళినప్పుడు అక్కడ రావి చెట్టు దగ్గర, గుళ్ళ దగ్గర వదిలేస్తారండి. అవి ఏం చేస్తారు, అక్కడ పనిచేసే వాళ్ళు తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తారు, అంతేనండి. అట్లా వేస్తే మనకి ఆ పూజ చేసిన ఫలితం కూడా మనకి రాదంటండి. ఇవి కూడా ఏంటంటే ఈ పటాలు కూడా అట్ట ముక్కలతో ఉన్నది వాటర్లో కలుస్తాయి. అందుకని చెప్పి నేను అవి కూడా మొత్తం ఆ 4 వాటర్లో కలిపేస్తాను అనమాట. అవి సాయిబాబా పటం మాత్రం ఎక్కడికన్నా గోదావరి అటు సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ నీళ్ళల్లో కలిపేస్తాను. బకెట్లో నీళ్ళు పెట్టుకున్నానండి, అందులో ఆమె గంగాదేవి ఆమె ఇదిగా భావించి పసుపు కుంకుమ వేసి వాటర్లో పెట్టేస్తున్నాను. అవి నానడానికి టైం పడుతుందండి, ఆ రెండు చెక్క కదా, 2-3 డేస్ టైం పడుతుంది. ఈ పటాలు మాత్రం నానిపోతాయండి తొందరగా, పేపర్ కదా కరిగిపోతుంది. కరిగిన తర్వాత చెట్లకి వేసేయాలంటండి. మన ఇంట్లో ఉండే చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకి వేసేయడమే. ఇక్కడ నేను తమలపాకు మొక్క వేసానండి ఒకటి. ఆ మొక్క పక్కనే అన్ని వరుసగా కుండీలు ఉంటాయి. ఇంకా నేను అక్కడ దేవుని తలుచుకుని, గంగాదేవిని తలుచుకుని నిమజ్జనం అయితే చేశాను అనమాట. ఫుల్ బకెట్ నిండా నీళ్ళు పెట్టాను. అది చెక్క అది కరగడం స్టార్ట్ అయితే కనుక కొంచెం డౌన్కి వెళ్ళిపోతుంది ఫోటో. ఇంకా నిమజ్జనం అయితే నేను చేశాను. అది నీరు బాగా అందులో వాటర్లో మిక్స్ అయిపోయిన తర్వాత చెట్లకైతే నేను వేస్తాను అనమాట. ఇప్పుడు మనకి పూర్తి ఫలితం అయితే దక్కుతుందంటండి. ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఇలా దేవుడి పటాలు కనుక ఇలా అయితే మీరు ఎక్కడ ఏ గుళ్ళ దగ్గర వదలొద్దండి. ఇట్లా నిమజ్జనం ఇంట్లోనే నిమజ్జనం చేసుకుని ఆ చెట్లకి అన్నిటికి వేసుకోండి. ఇలా చేస్తే కనుక మనకి మనం పూజించిన పటాలకి ఆ ఫలితం అనేది మనకు వస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.